సంగీత యోగిని, సంగీతానికి కన్నతల్లి శ్యామలాదేవి అండి. ఒక చంటి బిడ్డకు జన్మనిచ్చినట్టు శ్యామలమ్మ ఈ సంగీతాన్ని పుట్టించి మూలాధారం అయ్యారు. అందుకనే అమ్మని సంగీత యోగిని అని పిలుస్తారు. శ్యామ లేదా శ్యామల అమ్మ ఒంటి రంగు ఆకుపచ్చ, ముదర ఆకుపచ్చ రంగులో కానీ లేదా ముదర నీలపు రంగు అంటే కృష్ణయ్య రంగులో ఉంటారు. ఎందుకంటే అమ్మ ఆడకృష్ణుడు వేణుమాతంగి స్వరూపిణి కాబట్టి. మంత్రనాయికి, అమ్మ నుంచే అన్ని మంత్రాలు పుట్టుకొచ్చాయండి. ఆమె మూలాధారం. మంత్రిని, ఈ పుట్టుకొచ్చిన మంత్రాలు ఎవరు చూసుకుంటారు? శ్యామలాదేవి. ఆవిడ ప్రతి మంత్రం కూడా వాళ్ళ భక్తులలో వెళ్ళి నేర్చుకునేటట్టు అమ్మవారు చేస్తారు. సచివేసి ప్రధానేసి. సచివేసి అంటే లలితమ్మ సామ్రాజ్యంలో ముఖ్యమంత్రి శ్రీ రాజశ్యామలాదేవి అండి. ఒక యుద్ధం గెలవాలంటే కండబలం కాదు, బుద్ధి బలము, మేధస్సు కూడా చాలా అవసరము. అందుకనే అమ్మని సచివేసి అని పిలుస్తారు. లలితమ్మకి చాలా శక్తి ఉందండి. అందులో శ్యామల అమ్మవారు కూడా ఒక పాత్ర, ఒక భాగము. శ్యామలా శక్తి కూడా లలితమ్మ భాగమే అని ప్రధానేసి అని శ్యామలమ్మని పిలుస్తారు. శ్యామలమ్మని సుఖప్రియ అని పిలుస్తారు. సుఖ అంటే రామచిలుకండి, ప్రియమైనది. ఆ శ్యామలమ్మకి రామచిలుకలంటే చాలా ఇష్టము అని దీని అర్థం అన్నమాట. శ్యామలమ్మని వీణావతి అని పిలుస్తారు. అమ్మ ఎల్లవేళలా ఆమె చేతిలో అలా వీణ వాయిస్తూనే ఉంటుందంట. ఈ వీణ చాలా ప్రసిద్ధికరమైనదంట. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకో. ఇప్పుడు ఇది వీణ అనుకోండి, శ్యామలమ్మ వీణ. నాకు కూడా పెద్దగా గీయడం రాదండి, ఏదో కొంచెం కొంచెమే వచ్చు. ఇది వీణ అనుకోండి. ఈ వీణకి మొత్తం నాలుగు ముఖ్యమైన తీగలు ఉంటాయి అమ్మ వాయించేవి. ఈ నాలుగు తీగల్ని నాలుగు వేదాల కింద పోలుస్తారు. తర్వాత ఈ వీణకి పైన మెట్లు అని ఇలా ఉంటాయి చూడండి, ఈ వీటిని మెట్లు అంటారు. వీణ ఇవి మొత్తం ఇరవై నాలుగు ఉంటాయంట. ఇరవై నాలుగు ఇవి ఇరవై నాలుగు గాయత్రి మంత్రం బీజాక్షరాలతో పోలుస్తారు. తర్వాత వీణ తాలూకా ఈ భాగం ఉంది చూడండి, ఇది మన వెన్నుముక్కతో పోలుస్తారండి. అలాగే ఈ వీణ పైన మూడు నాబ్స్లా ఇలా ఉంటాయండి. ఈ ఈ మూడు కూడా ఎనర్జీ ఛానల్స్ అండి మన బాడీలో. అంటే సుషుమ్మ సుషుమ్మ నాడి అంటారు. ఈ సుషుమ్మ నాడి నుంచే కుండలిని శక్తి మన మూలాధార చక్రం నుంచి సహస్రార చక్రంలోకి వెళ్తుంది. అంటే ఇదంతా మన వెన్నుపూస, ఇదంతా కూడా మన ఈ చూసుకుంటే ఈ వెన్నుపూసలోనే కుండలిని శక్తి ఉంటుంది. ఈ నాడులు బట్టి ఆ కుండలిని శక్తి అంటే ఇదంతా కూడా శ్యామలాదేవి వీణ మొత్తం కూడా ఈ ప్రపంచంలో ఉన్న సృష్టి గురించి వర్ణిస్తుంది. అమ్మ వీణ అంత శక్తివంతమైనది. శ్యామలమ్మని వైనీకి అని పిలుస్తారు. అంటే ఆమె చేతిలో ఎల్లవేళలా వీణ ఉంటుంది కదండి. ఏ రాగంలోనైనా, ఏ శృతి అయినా, ఏ శబ్దంలోనైనా, ఎలాగైనా అమ్మ వీణా ప్రావీణ్యురాలన్నమాట. ముద్రిణ్యై నమః. అమ్మవారు ధ్యానం చేసుకుంటున్నప్పుడు ముద్రలతో ధ్యానించుకుంటారంట. ఈ ముద్రలన్నీ కూడా అమ్మే సృష్టించారండి, అమ్మే మూలాధారం. ప్రియక ప్రియ, అవి శంఖం పువ్వులండి, నీలపు రంగులో ఉంటాయి కదా, అవి అమ్మకి చాలా ప్రీతికరం అన్నమాట. అలాగే అమ్మని నీపప్రియ అని పిలుస్తారు. అంటే కదంబం పువ్వులంటే అమ్మకి చాలా ప్రీతికరము అని సంకేతిస్తుంది. కదంబేసి కదంబ వనవాసిని, లలితమ్మైన శ్యామలమ్మైన ఒకటే. కదంబం పువ్వుల్ని పుట్టించింది, వాటిలో సుగంధాన్ని నింపి ఈ జనాలకి, ఈ భక్తులందరికీ ఇచ్చింది కూడా వీళ్ళే. కదంబ వనవాసిని అంటే అమ్మవారికి కదంబం తోటలో ఉండడం చాలా చాలా ప్రీతికరం. సదామద, అమ్మవారు ఎల్లవేళలా జ్ఞానము, జ్ఞానజ్యోతి అనే మత్తులోనే ఉంటారు. ఆవిడ పూర్తి జ్ఞానస్వరూపిణి అని దీని అర్థం. శ్యామలమ్మ పదహారు నామాలు తాలూకా అర్థం తెలుసుకున్నాము. అర్థం తెలుసుకుని పదహారు నామాలు చదివితే అమ్మకి ఇంకా చాలా చేరువవుతామండి. ఏదో గుంపులో చిలకలాగా ఆ నామాలు ఇచ్చారని చదవకుండా చక్కగా ఈ వీడియో వింటూ అర్థంతో తెలుసుకుంటూ అమ్మని ఈ పదహారు నామాలతో ఆరాధించుకోండి. ఒక్కసారి ఈ పదహారు నామాలు ఎలా చదవాలో చూసేసుకుందాం. మనము శ్యామలమ్మ పదహారు నామాలు ఒక్కసారి చూసేసుకుందామండి. ఓం సంగీతయోగిన్యై నమః, ఓం శ్యామాయై నమః, ఓం శ్యామలాయై నమః, ఓం మంత్రనాయికాయై నమః, ఓం మంత్రిణ్యై నమః, ఓం సచివేశ్యై నమః, ఓం ఓం ప్రదానేశై నమః. ఓం సుఖప్రియాయై నమః. ఓం వీణావతియై నమః. ఓం వైనీక్యై నమః. ఓం ముద్రిణ్యై నమః. ఓం ప్రియకప్రియాయై నమః. ఓం నీపప్రియాయై నమః. ఓం కదంబేస్యై నమః. ఓం కదంబవనవాసిన్యై నమః. ఓం సదామదాయై నమః. ఇతి శ్రీ శ్యామలా షోడశనామావళి సంపూర్ణం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. శ్రీమాత్రే నమః. Thank you so much.